గుడ్ ఈవినింగ్ అండి. మొదటిసారిగా MY HUB ఛానల్కి విజిట్ చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లు తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. సో ఇక్కడ చూడొచ్చు, ఈరోజు వచ్చినటువంటి అన్ని న్యూస్ పేపర్లో కనుక వార్తాపత్రికలు కనుక చూసుకున్నట్లయితే GPO పోస్టులకు డైరెక్ట్ రిక్రూట్మెంట్ నేరుగా భర్తీ చేయాలనే ఆలోచనలో ప్రభుత్వం వివిధ శాఖల్లో సర్దుబాటు చేసిన VRO VRLలో అర్హులను తీసుకోవాలని ఇటీవల నిర్ణయం. అదేవిధంగా 10,954 GPO పోస్టులకు అర్హులైనటువంటి 7,000 లోపే వారిని కదిలిస్తే ఆయా శాఖల్లో మళ్ళీ ఖాళీలు, సర్వీసు పరమైన ఇబ్బందులు. గ్రామ పాలనా అధికారి పోస్టులన్నింటినీ డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా చేపట్టాలనేసి రాష్ట్ర ప్రభుత్వం భావిస్తుంది. గతంలో జూనియర్ పంచాయతీ సెక్రటరీల నియమం కోసం చేపట్టినటువంటి ఏదైతే విధానం ఉన్నదో ఇప్పుడు కూడా అలాగే నిరుద్యోగుల యువతకు మేలు జరుగుతుందన్న ఉద్దేశంతో ప్రభుత్వం ఆ దిశగా ఆలోచనలు వేస్తున్నట్లుగా తెలుస్తుంది. భూభారతి చట్టం అమల్లోకి రావడంతో వీలైనంత త్వరగా GPO నియామకం పూర్తి చేయాలని సర్కారు భావించడం జరుగుతుందన్నమాట. మరి GPO పోస్టులకు డైరెక్ట్ రిక్రూట్మెంట్ భూభారతి చట్టం అమలులో భాగంగా రాష్ట్ర ప్రభుత్వం గ్రామ స్థాయిలో రెవెన్యూ వ్యవస్థను పునరుద్ధరించాలని నిర్ణయించుకుంది. సో ఈ క్రమంలో కొత్తగా గ్రామ పాలనా అధికార పోస్టులను మంజూరు చేసి సో దాదాపుగా 10,954 GPO పోస్టులను భర్తీ చేసేందుకు GPO పోస్టులను రాష్ట్ర ప్రభుత్వం అనుమతించిందండి. యాక్చువల్గా మనకు ఏదైతే 2018లో జూనియర్ పంచాయతీ సెక్రటరీ ఏదైతే ఉన్నదో సో అదే మాదిరిగా ఇప్పుడు గ్రామంలో ఒక గ్రామ రెవెన్యూ అధికారి ఉండాలన్న ఉద్దేశంతో ఈ యొక్క GPO అనే ఒక పోస్ట్ను క్రియేట్ చేయడం జరిగింది. సో దీని రెవెన్యూ సంబంధించినటువంటి అన్నీ సంబంధించినటువంటి ఏదైతే పట్టా కానివ్వండి, పహానికి సంబంధించినటువంటి కానివ్వండి, తర్వాత వివిధ సర్టిఫికేట్లకు సంబంధించినటువంటి date of birth certificate and community ఇలాంటి కొన్ని సర్టిఫికేట్లకు సంబంధించినటువంటి అన్నీ కూడా ఈ GPO సంబంధించినటువంటి అధికారి డైరెక్ట్ గ్రామంలో వచ్చి మీ యొక్క సర్టిఫికేట్కు ఇవ్వడం జరుగుతుంది. నేరుగా పట్టా బుక్ మీ యొక్క చేతులుగానే ఇవ్వడం జరుగుతుంది. అంత పారదర్శకంగా నిర్వహించాలనేసి ఇప్పుడు ఈ ప్రభుత్వం భావిస్తుంది. సో కొత్తగా భూభారతి చట్టం అమల్లో కూడా రానున్నది. సో దాదాపుగా ఈ యొక్క పోస్టులను 6,000 నుంచి 7,000 దాకా ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి మీ యొక్క ప్రిపరేషన్ అనేది కంటిన్యూగా ఉంచుకోండి my dear friends. ఏ స్థాయిలో ఎప్పుడైనా ఈ యొక్క నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఇంత డిస్టిక్ లెవెల్లో ఇంత విలేజ్ దగ్గరగా ఉన్నటువంటి పోస్టులు ఏదైతే ఉన్నాయి అంటే ప్రజెంట్ సిచ్యువేషన్లో GPO పోస్టులే. మీ గ్రామంలోనే మీరు చేసుకోవచ్చండి ఈ యొక్క జాబ్ను. సో మంచి అవకాశం అండి. GPO పోస్టులకు డైరెక్ట్ రిక్రూట్మెంట్ నిర్వహిస్తే సో నిరుద్యోగులకు ఒక మంచి దారి చూపించాల్సిన ఒక అవకాశం తీసుకొచ్చేటటువంటి ఈ ప్రతిపాదన చాలా మంచి అవకాశం వచ్చినట్టే. సో మీరు ఖచ్చితంగా దీనిని సద్వినియోగం చేసుకోండి. ఎవరైతే GPO పోస్టులు మీద ఇంట్రెస్టెడ్ ఉన్నారో వాళ్ళు మాత్రం ఖచ్చితంగా మీ ఈ యొక్క పోస్టులను ముందు స్థాయి నుంచే ప్రిపరేషన్ కంటిన్యూ చేసుకోండి. అదేవిధంగా GPOతో పాటు అంగన్వాడీ పోస్టులు కూడా దాదాపుగా 10,500 పోస్టుల దాకా ఉన్నాయి. దీనికి సంబంధించినటువంటి భర్తీ ప్రక్రియ కూడా 10 నుంచి 14,000 పోస్టులు ఉన్నాయి. దీనికి సంబంధించినటువంటి నోటిఫికేషన్ కూడా మనకు మే ఆర్ జూన్లో వచ్చే అవకాశం ఎక్కువగా కనబడుతుంది. సో తెలంగాణలో వచ్చే మొదటి నోటిఫికేషన్లు ఏదైతే ఉన్నాయి అంటే అవి GPO are ఈ అంగన్వాడీ పోస్టులే అండి. సో ఇవి తొందరగా వచ్చే అవకాశం ఎక్కువగా కనబడుతుంది కాబట్టి మీ యొక్క ప్రిపరేషన్ స్థాయి అనేది అడ్వాన్స్గా ఉంచుకోండి ఇప్పటి నుంచి. So thank you friends, thank you one and all. Video నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి ఫ్రెండ్స్.